ఎందుకు మోసం చేశాడు?
ఆ సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది ఎందుకు మోసం చేసిండు అనేది.
హ్మ్.
ఆ హీరోయిన్ అయితే కత్తిలాగుంది.
రెండు వేల కోట్ల సినిమా ఆఫర్ మామూలు కంటే మామూలుగా లేదు భయ్యా.
అందరి ఫ్యాన్ అన్న, అందరి ఫ్యాన్ ప్రభాస్ అన్న.
ప్రభా ఒకవేళ ఈ వీడియో అది ఉత్తగా పనుకొని లేస్తున్నాడు ఆయన, నెత్తుకోకుండా ఆయన. నేను ఎందుకు పెట్టారో అర్థం కాని పరిస్థితి. బ్రహ్మానందం గారు అదొక ఇల్లు, ఆ ఇల్లు అంటే ఈయన అద్దె కట్టాలంట. అదొక ఇల్లు.
అంటే క్యారెక్టర్ ఏంది ఆయన?
ఆ ఏం క్యారెక్టర్ లేదు ఆయన ఇంట్లో.
క్యారెక్టర్.
ఈయన అద్దెకు ఉన్నాడంట.
హుహు.
ఈయన ఎప్పుడు అద్దెకు పోయింది తెలియదు, ఎప్పుడు వచ్చి ఉన్నాడు తెలియదు.
హ్మ్.
లటకను చూపిస్తాడు, అద్దె కట్టట్లేదు ఏందిరా నాయన అంటే కడతలే అని ఈయన అంటాడు.
ఎలా ఉంది?
నడువు బాగుంది.
ఆ!
ఒకటే సాంగ్ ఉంది కానీ ఆ సాంగ్ బాహుబలికి మించిన సాంగ్స్ ఏ సినిమా ఇక రావు నాకు తెలుసు అయితే.
అంటే ఇప్పుడు ప్రేక్షకులు ఏం చూడాలంటారు? హీరోయిన్ చూడాలి హీరోయిన్‌లు చూడాలనా? సినిమాని చూడాలనా?
అసలు ఇది స్టోరీ ఏందనేది బాగా బుర్ర పెట్టాలి.
ఆ?
<laughs> బుర్ర పెట్టి ఆలోచించి మనం అసలు ఏ స్టోరీ నాయన అని అర్థం చేసుకోవాలి. ఇక రాజమౌళి మించాలంటే ఆయన కాలు కింద పెట్టేసి వంద రెట్లు వెనకట సంవత్సరాలు సంవత్సరాలు మునులు తపస్సు చేసారంట. అట్లా తపస్సు చేసినా కానీ కాదు. నేను అనుకున్నా, ఎందుకంటే బాహుబలి సినిమాలో కమల్ హాసన్ గారు లేరు, అమితాబ్ బచ్చన్ గారు లేరు, విజయ్ దేవరకొండ గారు లేరు, ఆర్జీవి గారు లేరు, మన రాజమౌళి గారు మాత్రం ఎన్నో తాగేటప్పుడు ఆయన ఎందుకు వచ్చిండు ఉన్నది, ఎందుకు ఎండింగ్ అయింది ఉన్నది, దానికి ఒక దానికి ఒక క్లారిటీ ఉన్నది.
ఇప్పుడు అమ్ ఇప్పుడు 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 'ఆర్‌జీవీ' ఏ క్యారెక్టర్ చేసినాడు దాంట్లో?
ఆయన ఒక గుడ్డు ఇచ్చిండు, ఆ గుడ్డు ఏం గుడ్డో ఆ సందర్భం ఏందో ఏం తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ప్రభాస్ గారు ఆ బాహుబలి సినిమాలో ప్రభాస్
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి చెప్పు ఒకసారి.
అబ్బాబాబా కల్కి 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 వేరే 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 లెవెల్ ఉంది భయ్యా.
ఫస్ట్ నుంచి చెప్పు ఒకసారి. రైమింగ్
ఇలాంటి కల్కి బాబా ఏమన్నా నాన్న, ఆ యాక్షన్, ఆ ఎమోషన్, ఆ ప్రభాస్ అన్న యాక్షన్, ఆ బ్రహ్మానందం కామెడీ, ఆ దుల్కర్ సల్మాను, ఆ ఆర్జీవి, రాజమౌళి, దీపికా పదుకొనే, విజయ్ దేవరకొండ, ప్రభాస్ అన్నకు అండ.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఒకసారి. ఫస్ట్ నుంచి
ఈ సినిమా తర్వాత మామూలుగా అంటే మామూలుగా లేదన్న.
ఫస్ట్ నుంచి ఒకసారి.
ఎన్ని క్యారెక్టర్లు, ఎన్ని ఎలివేషన్స్, ఎంత మంచి విఎఫ్ఎక్స్, ఎంత మంచి సాంగ్స్, ఎంత రాజమౌళి, ఆర్జీవి వేరే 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 ఎన్ని క్యారెక్టర్లు అన్న.
మరి రాజమౌళి ఆర్జీవి
ఎన్ని క్యారెక్టర్ల గురించి ఏం చెప్తాం? కానీ ఒక్కటే మాటలో మీడియా ముఖంగా చెప్పాలంటే దుల్కర్ సల్మాన్కి మోసం జరిగింది. దుల్కర్ సల్మాన్కి పక్కా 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 మోసం జరిగింది. మీరు ఏమన్నా అనుకోండి, ప్రభాస్ అన్న దుల్కర్ సల్మాన్ని మోసం చేసిండు.
ప్రాసలు ప్రాసలు ఒకసారి చెప్పు.
ఆ మామూలుగా అంటే మామూలుగా లేదు, పక్కా మోసం చేసిండు.
ప్రాసలు
నా పేరు మస్తాన్. ఈ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీకి ప్రభాస్ అన్ననే డాన్, పక్కా డాన్, పక్కా డాన్. సూపర్ సూపర్ ఉంది. విజువల్స్ వండర్ అన్న, వండర్.
ఫస్ట్ నుంచి చెప్పు.
వేరే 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 లెవెల్.
రైమింగ్లు
మామూలుగా ఇంత ఇంత మంచి విజువల్స్ మీకు కూడా పక్కా అనిపిస్తుంది.
దుల్కర్ సల్మాన్
నేను కాంట్రవర్సీ అది ఇది కాదు, పక్కా.
చాలా మంది చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా బాగాలేదని, వాళ్ళకేం చెప్తావు?
ఒక్కటే మాట చెప్పాలంటే ఆన్లైన్లో జరుగుతుంది ఫ్రాడ్. కల్కి సినిమా పెద్ద రాడ్డు, అన్నుంది పగులుతుంది పక్కా ప్యాడ్. నిజంగా చెప్తున్నా, పక్కా పగులుతుంది ప్యాడ్ అంది. మామూలుగా అంటే మామూలుగా లేదు సినిమా. ఇంత మంచి సినిమా అన్న హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఏ వుడ్డు లేకుండా ప్రతి
ఇప్పుడు
పెద్ద వుడ్డు పెట్టారంట, పెద్ద వుడ్డు పెట్టారంటున్నారు.
వుడ్డుని మించిపోయిన సినిమా. పెద్ద వుడ్ కాదు, blockbuster hit.
first half Average అంటున్నారు.
First half thirty minutes తర్వాత మా ప్రభాస్ అన్న వస్తాడు. మూడు సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంటుంది సీను, అట్లుంది సినిమా. పెద్ద రాడ్డు అన్నంది పక్కా పగులుతుంది ప్యాడు. నిజంగా పక్కా పగులుతుంది అన్న ప్యాడు. మామూలుగా చెప్తలేను. మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి ప్రభాస్ అన్ననే రాజు రాజు. మా బావ పేరు జాఫర్. ఈ సినిమా తర్వాత ప్రభాస్ అన్నకు వస్తుంది రెండు వేల కోట్ల సినిమా ఆఫర్. మామూలుగా అంటే మామూలుగా లేదన్నా. బ్రో బ్రో ఏమన్నా ఉందా bro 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 mental ఎక్కించండి bro. ఆ ఎలివేషన్స్, ఆ విఎఫ్ఎక్స్, ఆ కామెడీ, బ్రహ్మానందం కామెడీ అయితే వేరే లెవెల్ బ్రో. ఆ రాజమౌళి, ఆ కమల్ హాసన్,
ఇది కామెడీ సినిమానా?
ఇది కామెడీ సినిమానా యాక్షన్ సినిమానా?
ఆ కామెడీ కామెడీ యాక్షన్, ఆ విఎఫ్ఎక్స్ అన్ని మిక్స్. దీపికా పదుకొని ఏమా దీపికా దీపికా పదుకొని అంతే.
పడుకునే
పడుకొని పండుకుంది, పక్క పండుకుంది.
కమల్ హాసన్, కమల్ హాసన్
కమల్ హాసన్ ఇంకో నాకు ఇష్టమైన క్రికెటర్ పేరు షకీబుల్ హసన్.
మనోడు అన్నదని
ఏమన్నా యాక్టింగ్ చేసిండా సినిమాలో కమల్ హాసన్? నిజంగా చెప్తున్నా, వేరే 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 యాక్టింగ్ చేసిండు. సైలెంట్ గా వచ్చి వైలెంట్ చేసేసాడు సినిమాలో. ఇలాంటి సినిమానా, ఇలాంటి హీరోనా మనం ఇన్ని రోజులు ట్రోల్ చేసింది?
రేటింగ్ ఎంత ఇస్తారు బ్రో?
ఇన్ని రోజులు మన ప్రభాస్ అన్నని ట్రోల్ చేసింది మనమా? ఎందుకు ఎందుకు అని అడుగుతున్నా, మీడియా ముఖంగా అడుగుతున్నా. ఎప్పుడైతే ట్రోల్ చేస్తుందో మంది పక్కా చెప్తున్నా. అరే గుర్తు పెట్టుకోండి, ట్వంటీ సెవెన్ అయిపోయింది. రికార్డులు రికార్డులు బ్రేక్ అయిపోతున్నాయి. First day collection
ఐదు వేల కోట్లు పక్కానా?
ఐదు వేల కోట్ల పదివేల కోట్ల?
పక్కా చెప్తున్నా, నాలుగు వేల కోట్లు దాటుతుంది.
నాలుగు వేల కోట్లు.
నాలుగు వేల కోట్లు దాటకపోతే నాలుగు వేల మందికి అన్నదానం చేస్తాను. నాలుగు వేల కోట్లు దాటుతున్నాయి. మీడియా ముఖంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. నా పేరు మస్తాన్. ఈ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీకి ప్రభాస్ అన్న డాన్.
చాలా వరకు డైరెక్టర్లను పెట్టారు కదా, రాజమౌళి గారు, అర్జున్ గారిని పెట్టారు. ఎలా అనిపించింది
బాగుందండి, చాలా బాగుంది. అందరినీ ఒకేసారి చూస్తే చాలా ఆనందంగా, హ్యాపీగా ఉంది.
We are most awaited for the character. ఎవరు ఆ క్యారెక్టర్ ప్లే చేస్తారు అనేది question mark.
Star cast అంటూ ఉంది కదా, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ గారు, విజయ్ దేవరకొండ, Dulquer Salman, ఎలా చేశారు వాళ్ళందరూ?
Yeah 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 Everybody did a great role. అసలు సినిమా స్పెషాలిటీ అది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి క్యారెక్టర్ అంతంత పెద్ద క్యారెక్టర్ కూడా screen play just ten minutes ఇచ్చారు, టెన్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఇచ్చారు. Disha Patani is also very high rated Bollywood actress, but still she got a play only of ten minutes. So I think that will be creating a more mystery to the audience.
ఇలాంటి మూవీస్ మన తెలుగు సైడ్ ఇండియాలో వచ్చినప్పుడు మన అమెరికా వాళ్ళు అంటే ఎలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారంటారు?
డెఫినెట్ గా, ఎందుకంటే బాహుబలి ఇప్పుడు ఎలా అయితే వరల్డ్ వైడ్ పోయిందో, maybe this will also reach to world wide extent.
Baahubali కన్నా బాగుందంటారా?
అది పార్ట్ టూ వచ్చినాక we can say, but I think part one and part two కలిపి we can come to a conclusion. ఇప్పుడు పార్ట్ వన్ చూసినాక we cannot come to final conclusion.
A role ఎవరెవరు క్యామియో చేస్తారనే సస్పెన్స్ ఉందన్నమాట అక్కడ. వాళ్ళకి పది నిమిషాలు స్క్రీన్ ప్లే వచ్చినా కరెక్ట్ ఇచ్చినారనమాట.
Correct.
వాళ్ళ ఇంపార్టెన్స్ కూడా కనిపిస్తుంది మూవీలో.
ఒక అవతార్ రేంజ్ లో విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అనుకోవచ్చు.
అవతార్ అంటే అనలేం కానీ అవతార్ కంటే కొంచెం తక్కువ, because real life characters ఎక్కువ ఉన్నారు. అవతార్ లో చాలా సినిమాటిక్ క్యారెక్టర్ క్యారెక్టర్స్ ఉండే.
ఎన్ని కోట్ల కలెక్షన్ అవ్వచ్చు?
Three point five thousand I guess, three five yeah thousand crores వెళ్తుంది.
సో మన సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, బాలీవుడ్ లో చాలా మంది యాక్టర్స్ ఉన్నారు, బట్ ప్రభాసే నెంబర్ వన్ హీరో యాక్చువల్లీ ఇప్పుడు ఇండియాలో అంటే నంబర్స్ ప్రకారంగా.
Yeah yeah yeah
so ఈ సినిమా తర్వాత ఎలా ఉండబోతుంది ప్రభాస్ గారి marketing?
I think yeah definite గా పెరిగిపోతుంది. ఇంకా లీడ్ రోల్స్ దొరుకుతాయి, ఇంకా సూపర్ బస్టర్ రోల్స్ దొరుకుతాయి అనుకుంటా. So definitely it's gonna be a blockbuster.
Prabhas అన్నని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు? ఇదే అంటారా?
Yeah, I think with this actually yeah there is the scene where రాజమౌళితో contract అవుతుంది, దాంట్లో కూడా కమ్ బ్యాక్ ఇస్తారనమాట. So maybe this will be a very big mouth closer for the all the audience.
మీరు Prabhas fan అమ్మా?
Yeah,
Prabhas గారు చూస్తే మీరు ఆయనకి ఏం చెప్తారు?
క- చాలా మంచి మూవీస్ చేస్తున్నారు, కంగ్రాట్స్. ఇలాగే చేస్తూ ఉండండి, చాలా బాగా చేస్తున్నారు, అస్సలు తగ్గదు.
congrats, keep doing. అస్సలు తగ్గొద్దు, తగ్గేదే లేదు. పుష్ప టూ కి కూడా చాలా పెద్ద కాంపిటీషన్ కాబోతుంది I guess.
ఇట్లానే ఇట్లానే బార్ ఇట్లానే Bar పెంచుకుంటూ వెళ్ళిపోవడం అంతే.
మ్యారేజ్
చూడొచ్చు మీరు క్రేజ్ ఎంత.
ఆ ఈ సినిమాతో ప్రభాస్ గారు హాలీవుడ్ లో హాలీవుడ్ లో తన మార్క్ చూపించారనుకోవచ్చా
చేసుకోమంటారా ప్రభాస్ గారిని? మ్యారేజ్ చేసుకో.
No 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 yeah.
brother? ఈ సినిమాతో ప్రభాస్ గారు హాలీవుడ్ లో మార్క్ చూపించారనుకోవచ్చా?
ఇది నేను బిగ్ బాస్ పోవాలని ట్రై చేస్తున్నా బ్రో,
ఓకే,
ఇదే నీ ఛానల్ వచ్చిందా?
అదే విషయం.
బిగ్ బాస్కి వెళ్ళాలని.